వందే వందిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం. తస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతవల్య ఆదిశుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నధనుర్ధరः తత్ర శ్రీపతిర్భోదే ధ్రువాణి ధర్మధర్మः అరణ్యం येषां हृदयस्थो भगवान् मङ्गलायतो हरिः శ్రీరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
విశ్వాత్పత్తి విపత్తి సముద్ర
ఓం గం గణపతయే నమః. స్మరామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. తదా చ పుండరీకాయ గృహాయ అలంకారార్థాయ త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ వికటాయ నమః. ఓం గం విఘ్నరాజాయ నమః. ఓం గం వినాయకాయ
చేదినా ఓ చేదివా.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. బ్రహ్మా శివో మే
గణేష్ మహారాజ్ కీ జై. హర నమః పార్వతీ సుతనే. హర హర మహాదేవ. శంభో శంకర హర.
కాలగ్రామరాహారి పాపహారి.
చైర్మన్, tidco చైర్మన్, central media అధికార ప్రతినిధి, ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మురళీ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు వినాయకుడి గుడిలో ఆయన గోత్రనామములతో పూజ చేయడం జరిగింది. నిస్వార్థ ప్రజాసేవకుడు. అలాంటి వ్యక్తి నెల్లూరు జిల్లా ప్రజలకు దొరకడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. మంచి వ్యక్తి, అందరినీ కలుపుకోపోయి జిల్లాని ఒక తాటి మీద నడిపించగల సత్తా గల నాయకుడు. అలాంటి నాయకుడు మనకు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి. గతంలో 9,000 మెంబర్షిప్ చేస్తే ఇప్పుడు 38,000 దాకా చేయడం జరిగింది. ఇలాంటి నాయకులు జనసేన పార్టీకి ఉండటం ఒక అదృష్టంగా భావించాలి. ఆ మహానుభావుడికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మా నాయకుడికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీర మహిళలు అందరికీ ఆయనకి శుభాకాంక్షలు.
ఓకేనా?
కానీ
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్, అదేవిధంగా జాతీయ మీడియా అధికార ప్రతినిధి, నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు, ఏపీ tidco చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన నాయకులందరి యొక్క సంయుక్త సహకారంతో ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి వినాయకుడి విఘ్నేశ్వరుని యొక్క ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు, వారి యొక్క గోత్రనామాలతో అర్చన కార్యక్రమం చేసి 101 టెంకాయలు కొట్టి వారికి నిండు నూరేళ్లు ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని జనసేన పార్టీ శ్రేణులకి ఒక రథ సారథిలాగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒక తాటిపైన నడిపిస్తున్నటువంటి వేములపాటి అజయ్ కుమార్ గారు ఒకవైపు పార్టీ బలోపేతం చేస్తూ, మరోవైపు ప్రభుత్వం అప్పచెప్పినటువంటి బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తిస్తూ పేదలకి ఇల్లు అందించాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో అలుపెరగనటువంటి శ్రమని వారు అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క కృషిని గుర్తించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా వారికి మంచి అవకాశాన్ని కూడా కలిగించడం జరిగింది. నిన్న జనసేన ఆవిర్భావ సభ ఇటీవల జరిగిన దాంట్లో కూడా కీలక పాత్ర పోషించి అనేక వేలాది మందిని కూడా సభకి తరలించేదానికి ఒక దాటిపైకి తెచ్చినటువంటి వేములపాటి అజయ్ కుమార్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, మెగా కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వారి గోత్రనామాలతో ఈరోజు పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. తదనంతరం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. తరువాత ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ యొక్క ఆహార పంపిణీ అనేది నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో ఉంటుంది. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో చీరల పంపిణీ, అన్నదాన కార్యక్రమం అనేది చిరంజీవి యువత నాయకులు, జనసేన నాయకులు కృష్ణారెడ్డి గారు, రవి గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇదే కాకుండా జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు జరగబోతా ఉన్నాయి. వీళ్ళందరి తరఫున జనసేన పార్టీ ఒకే తాటిపైన ఉంటుంది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే లక్ష్యంగా జనసేన పార్టీ పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై జనసేన.
వేములపాటి అజయ్ గారి నాయకత్వం, వేములపాటి అజయ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.